Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈరోజు రైతు బంధుకు సంబంధించి ఇన్ని ఎకరాల రైతులకైతే డబ్బులు అయితే జమ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఈరోజు ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని కూడా సీఎం గారు అయితే తెలియజేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ పైన కూడా నొక్కండి. ఇక వివరాలు చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అనేక పథకాలను అయితే తీసుకొచ్చారనమాట. ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే రైతులందరికీ కూడా మనకు rythu bharosa అనే పథకం ద్వారా మనకు డబ్బులు వేస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కానీ ఈ రైతు భరోసాకు సంబంధించి మనకు విధి విధానాలు ఖరారు కాకపోవడం వల్ల ఈ రైతు భరోసాను పక్కన పెట్టి గతంలో ఏదైతే రైతు బంధు పథకం ఉందో ఆ రైతు బంధు పథకాన్ని అయితే రైతుల కోసం అయితే అమలు చేస్తున్నారన్నమాట. ఇక రైతు బంధు పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మనకు గతంలో ఏ విధంగా అయితే ఎకరానికి 5,000 రూపాయలు జమ చేస్తున్నారో అదే తరహాలో అర్హత కలిగిన రైతులందరికీ కూడా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. దాదాపు ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 10 ఎకరాల వరకు కూడా డబ్బులు జమ అయ్యాయని మన తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో చూసుకుంటే మనకు చాలామంది రైతులకైతే ఇంకా డబ్బులు జమ కాలేదు. కేవలం 3 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయిందని కూడా చెబుతూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేవలం మనకు ఈ 7 ఎకరాల వరకు కూడా డబ్బులు జమ కాలేదని, 3 ఎకరాల వరకు మాత్రమే జమ అయిందన్నారు. ఇక డబ్బులు జమ కాని వారందరినీ కూడా గుర్తించే పనిలో అయితే తెలంగాణ ప్రభుత్వం ఉందని, వారికి కూడా త్వరలోనే పెండింగ్ డబ్బులంతా కూడా వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ రోజైతే మనకు ఎవరైతే రైతులు అన్ని అర్హతలు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు 11 ఎకరాల వరకు కూడా డబ్బులు జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేసింది.